Mic ఇవ్వను మీకు. Torture sir, same problem. You only started sir in that function. Classical వేணுమా? Classical இருக்கு.
நான் பிளைனா தான் சொன்னேன், நீங்க தான் அப்படி திருப்பி விடுறீங்க.
இல்ல சார், மார்க் ஊருக்கே వస్తుంది సార్.
ఆ, తర్వాత డిఓపి తిరు గారు, ఆయన మీరు చూసుంటారు ఈ ట్రైలర్ లో. ఆ, ఒక్కొక్క విషయాలు చాలా I catching గా ఉంటుంది. ఆ సాంగ్స్ కానీ అది ముందే చెప్తున్నాను. Infrared cinematography first time try చేసాము, అది కూడా మీకు ఒక ఒక ట్రీట్ గా ఉంటుంది చూసేటప్పుడు. ఆ అది అదే చెప్పేటట్టు తొప్ సాంగ్ లో ఆ ఇది లైట్స్, అది సీజీ కాదు మీరు చూసేది, అన్ని ten thousand to one lakh lights individual small small lights పెట్టి చాలా బాగా లైటింగ్ చేశారు. ఇంకా కొ- కొత్త కొత్త షార్ట్స్ అనేవి ట్రై చేస్తాము కొంచెం డిఫరెంట్ గా, అవన్నీ కూడా బా- చాలా బాగా చేశారు తిరుగారు. తర్వాత ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా, ఆ జరగండి సెట్ చాలా బాగా వేస్తారు. నేను చెప్పాను ఫస్ట్ టైం తెలుగు పిక్చర్ చేస్తున్నాను, నాకు అన్ని తెలుగు కల్చర్, తెలుగు నేటివిటీ ఇదన్నీ పక్కాగా ఉండాలి అని చెప్పాను. అది చాలా బాగా నాకు హెల్ప్ చేశారు. మీరు చూ చూసేటప్పుడు ఆల్ తెలుగు కల్చర్ మీరు చూడొచ్చు పిక్చర్లో. రామకృష్ణ ఒక ఆర్ట్ డైరెక్టర్, మీకు తెలుసు పుష్ప ఆర్ట్ డైరెక్టర్, ఆయన కూడా దీంట్లో చేశారు. డబ్ సాంగ్స్ అయితే ఆయన వేసేది. సో ఇద్దరు కలిసి ఆ, చాలా బాగా ఆర్ట్ డైరెక్షన్ చేశారు. ఎడిటర్ మీరు చూస్తుంటారు ఇప్పుడు ట్రైలర్ అంతా రేసీ ఎడిటింగ్, అంటే ఓ స్పెషల్ క్వాలిటీ ఎడిటర్ రూబన్ దగ్గర ఏముందంటే, ఆ, ఇప్పుడు ఈ జనరేషన్ మీరు చూస్తే ఒక ఫైవ్ మినిట్స్ కూడా కొ- కొంచెం ఆ, అక్కడ స్లో అయిపోతే, కొంచెం అదే ఇదైపోతే టక్కున ఫోన్ తీసుకుంటారు, వాళ్ళు కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది. ఆ డైవర్షన్ లేకుండా స్పీడ్గా ఒక కట్ అది చేసేదానికి నన్ను ఎడిటర్ రూబన్కి thanks చెప్పాలి. తర్వాత విఎఫ్ఎక్స్, విఎఫ్ఎక్స్ ఇప్పుడు ఈ పిక్చర్లో మీరు దొప్ సాంగ్ చూడండి, ఆ దాంట్లో విఎఫ్ఎక్స్ షాట్ ఇంకా బయటికి రాలేదు, దాంట్లో ఒక కొత్తదిగా ట్రై చేస్తాము, విఎఫ్ఎక్స్ స్పెషల్గా ఉంటుంది. తర్వాత జరగండి సాంగ్ కూడా విఎఫ్ఎక్స్లో చాలా బాగా ఉంటుంది. ఆ, దానికి ఆ, చేసిన విఎఫ్ఎక్స్ పని చేసిన శ్రీనివాస్ మోహన్ గారికి, తర్వాత యాక్షన్ సీన్స్ ఇంకా సీన్స్లో విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ రంగరాజన్కి, మ్యాంగో పోస్ట్ రామ్కి, వీరందరికీ నేను thanks చెప్పాలి. ఆ, ఈ స్టోరీ కార్తిక్ సుబ్బరాజ్ అనే ఒక ఆ, మీకు తెలుసు, ఫేమస్ తమిళ డైరెక్టర్. నేను ఇప్పుడు ఇన్ని పిక్చర్లు చేశాను, ఒక ఇది గేమ్ చేంజింగ్ ఒక ఇంకొక డైరెక్టర్ దగ్గర ఒక స్టోరీ చేసుకొని చేస్తామని ఒక ట్రై చేశాను. చూడండి, మీకు నచ్చుతుంది నమ్ముతున్నాను. ఆ, సాయి మాధవ్ బుర్రా గారు ఆ, చాలా బాగా పవర్ఫుల్ గా డైలాగ్ రాశారు. ఆ, కడుపు నిండా తిన్న ఏనుగు, అదే కరెక్టా? అలాంటి ఒక డైలాగ్, ఒక శాంపుల్ ఉంది ట్రైలర్లో. పిక్చర్లో చాలా పవర్ఫుల్గా రాశారు. ఆ, ఆయన ఒక వర్షన్ రాసి ఇచ్చారు ఫుల్ పిక్చర్కి. దాని తర్వాత స్క్రీన్ ప్లేకి ఏమేమి చేంజ్ కావాలో అలాంటి ఒక వర్షన్ నేను పంపించాను. తర్వాత ఫైనల్ రైటింగ్ ఆయన రాసేదే. అంటే ఒక తెలుగు పిక్చర్ అంటే పక్కా తెలుగు ఫ్లేవర్ ఉండాలని నేను కోరుకున్నాను. ఇప్పుడు కూడా నిన్న వరకు కూడా ఏదో ఒక కరెక్షన్ అడిగితే కూడా చేసిస్తున్నారు. చాలా thanks sir. ఇది ప్రభుదేవ గారు ఈ జరగండి సాంగ్, అది డబ్బులు తీ- తీసుకోకుండా ఆ దిల్ రాజు గారి మీద ఉన్న అభిమానంతో, ram charan గారి మీద ఉన్న అభిమానంతో, ఆ, ఓకే, ఆ, ram charan గారి మీద ఉన్న అభిమానంతో, ఇది నాకు చాలా విషయం తెలుసు, ఆ అభిమానంతో డబ్బులు వద్దు, నాకు thanks card మాత్రం ఇవ్వండి అని చెప్పి చేశారు. ప్రభు ప్రభుదేవ గారికి thanks. తర్వాత ఆ రామచ సాంగ్ గణేష్ ఆచార్య గారు చేశారు. ఆ అన్ని కోరియోగ్రాఫర్స్, అది ఏమో ram charan మీద చాలా ఇది ఒక్క షాట్ పెద్ద పెద్ద shot, thirty seconds, forty five seconds, one minute, one one minute twenty seconds అని ఆయన డాన్స్ చేయించారు. చాలా బాగా డాన్స్ చేశారు. మీరు ఈరోజు మనం రాజమౌళి గారు అంటే మనం అందరూ హాలీవుడ్ని చూస్తాము, హాలీవుడ్ అలాగా పిక్చర్ మనం చేయాలి, అయితే బాగా చేస్తున్నారని. ఇప్పుడు హాలీవుడ్ తిరిగి ఇండియన్ సినిమాని ఇలా చేస్తున్నారని ఆయన చూసేటట్టు చేసిన మన pride pride of Indian cinema Rajamouli గారు వచ్చి ఈ ట్రైలర్ రిలీజ్ చేసేది నాకు గౌరవం, happy. Thank you very much sir. And and I, I want to thank all the media so far you have supported uh, our films, and I request you to support this film also. And uh, yeah, thank you everyone.